హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చేసాము. కొన్ని కూరగాయలు అయితే వచ్చేసాయి మన గార్డెన్లో. అయితే ఎక్కువ వెరైటీస్ లేవేమో కానీ ఇంకా మన గార్డెన్లో దొరికిన కూరగాయలు మనం ఇంట్లోకి తినగా కూడా ఇంకొక ఫ్యామిలీకి ఇచ్చే అన్ని కూరగాయలు వచ్చాయి ఈరోజు కట్ చేసినవి. గార్డెన్ వీడియోస్ అంటే ఎవరి అయినా సరే చూస్తుంటే ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు హార్వెస్ట్ చేసే వీడియో మీరు చూస్తే మీకు భక్తి భావన కూడా కలుగుతుంది. అది ఎలాగంటారా, మా వీధిలో ఈరోజు ఎవరో హనుమాన్ చాలీసా పెట్టించుకున్నారు. కూరగాయలు కట్ చేస్తుంటే మైక్లో హనుమాన్ చాలీసా అనేది క్లియర్గా వినిపిస్తుంది. ఇంకా అలాగే ఉంచాను, మీరు కూడా వింటారులే, పుణ్యం వస్తుందని చెప్పేసి.
ఈరోజు ఏంటి కూరగాయలు?
బెండకాయలు, గోరుచిక్కుళ్ళు అంతే అనుకుంటున్నా. తోటకూర,
బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, తోటకూర. బెండకాయలు
వద్దాం. ఏంటి కూర్చొని అలసిపోయినట్టున్నా, పని అస్సలు కుదరట్లే గార్డెన్ పనికి మాత్రం. ఉందంటే ఇది ఇదివరకు ఒక సంవత్సరం స్కూల్కి ఒకరోజు స్కూల్ పెట్టాక మొదటి రోజు స్కూల్కి వెళ్ళి రెండో రోజు వెళ్ళకపోతే సంవత్సరం అంతా సరిగా వెళ్ళరని పంపించేవాళ్ళు బలవంతానైనా సరే పిల్లల్ని. అట్లనే ఈ సంవత్సరం ఫస్ట్ సంవత్సరం వేసాం, రెండో సంవత్సరం తిన్నట్టు వదిలేస్తే మళ్ళీ అట్లనే బాధ్యమో అన్నట్టు కష్టపడి చేయాల్సి వస్తుంది పనులు, ఎంత పనులు ఉన్నా కూడా.
మొక్కలు పెట్టింది కదా అన్నీ, పూల మొక్కలు పైకి వస్తే బాగుంది.
పూల మొక్కలు కాదు, వంగలు, టమాటాలు ఇవన్నీ లేట్ అయినాయి కదా మనకి. కూరగాయలు ఏం పెద్దగా రావట్లేదు కదా.
వస్తే
బీరేమో సరిగా లేదు, అవి తీసేసి వేరే పెట్టాలి. మందార చెట్టు మాత్రం చక్కగా
బంతిపూల మొక్కలు భలే పెరుగుతాయి.
టేక్ గులాబీ ఇదంతా కూడా చిగురు వచ్చింది, కట్ చేసేసా. అసలు ఇందులో ఈ మందార చెట్టు పాపం కొట్టుకుంటున్నట్టుంది, ఏమి పైకి రాక. అమ్మ చూడు అక్కడ ఏదో పురుగు పడింది బాబోయ్, చూడు అసలు ఇది.
10 పురుగులు ఉన్నాయా?
అదే
మన పైర్లకు కనుక లద్దె పురుగు పడ్డది. ఇప్పుడు బాగా వరి పొలానికి కూడా బాగా పురుగు పడ్డదంట.
ఇప్పుడు ఇది మనం 2 రోజులు తొడకపోతే ఈ చెట్లు అసలు ఏముండవు. అయితే కొన్ని కూరగాయలు ఉన్నాయి కట్ చేసుకొని, కొన్ని పండ్లు కూడా ఉన్నాయి. బీరపాదులు అయిపోయినాయి కదా, అవి తీసేసి కొత్తవి వేయాలి. ముందు ప్రస్తుతం అయితే కూరగాయలు కోస్తా. ఏం చేస్తామో ఒక ఐడియా అయితే లేదు ప్రస్తుతం, వాళ్ళు ఎంతవరకు చేస్తాం అన్నది. గోరుచిక్కుడుకు ఒకటి బాగా పురుగు వచ్చింది, సన్న పురుగు, పచ్చ పురుగు. నేను నిన్న మొన్న రాలేదన్నమాట, పిన్ని వాళ్ళు వచ్చారు. ఇంకా వాళ్ళు ఉండటం మూలంగా మొన్న అయితే పిన్నిని తీసుకొని మొన్న సాయంత్రం వచ్చి ఆ రోజు ఏం లేదు, బాగానే ఉంది. నిన్న మొన్న రాల అంతే. ఇంకా విపరీతంగా ఒక చెట్టుకైతే ఎంత పడిందో పురుగు, మొత్తం ఆకులన్నీ తినేసినాయి. గోరుచిక్కుడు ఇప్పుడే బాగా వస్తున్నాయి. ఇంకా సరే బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు మాత్రం మనకి ఎప్పుడు ఒక 2 నెలల పాటు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, మనం కోసుకోవాలి కానీ రోజేసి రోజు వస్తూనే ఉంటాయి అని ప్రతిసారి చెప్పే మాటే కదా. ఇంక ఇప్పుడు ముందైతే బెండకాయలు కట్ చేసుకున్నాం, తర్వాత ఇంకా ఏం పని చేస్తామో కుదిరితే చూపిస్తా, చేస్తే కుదిరితే. ఎందుకంటే ఇంట్లో యష్కన్నయ్య ఉన్నాడు, ఆయన పడుకున్నాడు. ఇంకా అమ్మని తన దగ్గర పడుకోమని చెప్పి వచ్చా అన్నమాట. మన పిన్ని చూస్తానంటే తన్ను కూడా తీసుకొని వచ్చా. ఇంకా ఆ రోజు కొన్ని ఉంటే కోసుకొని వెళ్ళా అనమాట బెండకాయలు.
మొన్న కోసావా?
మొన్న సాయంత్రం కోసా. గోరుచిక్కుళ్ళు బాగా వచ్చినాయి, కాకపోతే ఎంతవరకు రానిస్తాయో తెలియదు. చాలా చంపేసా పురుగులన్నీ తీసేసి. బెండ చెట్లలో కత్తెర వాడటం కన్నా కూడా చెయ్యి వాడటం బెటర్ అని.
చేత్తో కోస్తేనే తొందరగా అయిపోద్ది.
ఈ బుడబుచ్చకాయల చెట్లు ఒకటి ఎంత గొయ్యి
బుడబుచ్చకాయలు.
బుడబుచ్చకాయలు. చిన్నప్పుడు బుడబుచ్చకాయలు తెగ తినేవాళ్ళం, ఇప్పుడు తింటాలే నేను. బెండకాయలు బాగానే వస్తాయి, 1 కేజీ కాయలు దాకా వస్తాయి. టమాటా ఇప్పుడే ఇంకా టమాటా అయితే పూత కూడా వచ్చింది. పోయిన సంవత్సరం అయితే ఈ టైంలో విపరీతమైన గొంగళి పురుగు, కానీ ఈ సంవత్సరం మాత్రం గొంగళి పురుగు లేదు. అది లేదనుకునేసరికి ఏం పురుగు, ఇందాక నువ్వు ఏదో పురుగు అని చెబుతున్నావు కదా.
ఇక సీడ పురుగులు అంటారు, సీడ పడ్డట్టు తింటుంది కదా అది. జై బెండకాయలా? బాగుంది.
బాగా కేర్ తీసుకోవట్లే గార్డెన్, ఎందుకంటే కుదరట్ల. ఇంట్లో ఇంకా పిల్లలు అది ఉన్నప్పుడు కుదరదు కదా. అట్లా అక్కడికి దీని మీద ప్రేమతో ఏదో ఒక టైంలో వచ్చి చూస్తూనే ఉన్నా. ఎప్పుడన్నా 2 రోజులు రాకపోతే ఇట్లనే ఇదే పరిస్థితి.
వినిపించిందా? స్టార్ట్ అయింది కదా హనుమాన్ చాలీసా, ఇంకా అలాగే వినిపిస్తూనే ఉంటుంది మీకు. ఇంకా బెండకాయలు అయితే బాగానే దొరికాయి 1 కేజీ వరకు.
అయిపోయినాయి బెండకాయలు, కేజీ అవుతాయి.
ఈ ఎక్కడేసి ఈ కోసుకోద్దాం.
అక్కడ పెట్టు.
గోరుచిక్కుళ్ళు
ఇక 7 అయిందంటే ఆకుకూరలు అమ్మేవాళ్ళు ఏవో ఒక మైకులు వస్తాయని 6 గంటలకే వచ్చేస్తున్నా గార్డెన్లోకి.
చూడండి, గోరుచిక్కుళ్ళు ఎంత బాగా వస్తాయో. గోరుచిక్కుళ్ళు కూడా కూరలు ఇష్టంగా తినమనుకున్నాళ్ళు ఏమోలే కానీ అసలు మొన్న కూర చేస్తే కూర కూడా ఎంత బాగుందో. ఈ గోరుచిక్కుళ్ళను కూడా చల్లమిరపకాయలాగా చేస్తారంట. చూస్తా వీలైతే కనుక ఇవాళ కాకపోయినా ఈసారి ట్రిప్లో అయినా మీకు చేసి వీడియో కూడా పోస్ట్ చేస్తా. చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు. ఇక్కడ ఇవి కూడా 1 కేజీ కాయలు దొరుకుతాయి ఇవాళ మనకి.
కేజీ దొరుకుతాయి.
కాకపోతే కొయ్యటమే కొంచెం కష్టం. అసలు మనం మార్కెట్లో తెచ్చుకుంటే వీటిని ఉడకబెట్టాల్సిందే. ఉడకబెట్టకుండా మనకు కూర మంచిగా మగ్గదన్నమాట. కానీ ఈ కాయలు మాత్రం మనం ఎంత మంచిగా తయారైన కాయ కూడా అసలు ఎంత మెత్తగా ఉడికిపోతుందో, కూర కూడా అయితే ఎంత టేస్ట్గా ఉందో. ఏదైనా మనం ఇంట్లో పండించుకున్నాయి అంటే ఆర్గానిక్గా పండించుకున్నాయి కదా, బాగుంటుంది. ఒక చెట్టు కాయలే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవన్నీ కొయ్యటం చూపించాలన్నా కూడా వీడియో ఊరికే లెంత్ అయిపోవటమే తప్ప సుఖమేం ఉండదు. ఇంకా కొన్ని 2-3 చెట్లు కాయలు చూపించి అటు ఒకసారి మీకు కాయలు చూపించి కొయ్యటం చూపించనులేండి, మరీ బోర్ అనిపించేస్తుంది. అది మన మౌని వాళ్ళ అత్తయ్య వాళ్ళ దగ్గర ఉన్నాయి గోరుచిక్కుళ్ళు చెట్లు. అసలు ఎంతంత ఎత్తు అయినాయి అనుకుంటున్నావు, నా ఎత్తు కన్నా కూడా ఎత్తు అయినాయి. కాకపోతే కాయలు పెద్దగా కాయలేదంట, మరి ఎందుకనో. ఈ గోరుచిక్కుళ్ళు మాత్రం అమ్మ కూడా అంటుంది, పోయిన సంవత్సరం కూడా మనకే బాగా కాసినాయి. ఎందుకని ఈ మట్టి గోరుచిక్కుళ్ళకి బాగా సెట్ అయింది.
గోచిక్కుళ్ళకి ఎక్కువగా తెగుళ్ళు లాంటివి కూడా ఏం కనిపించవు. ఇప్పుడు చెప్పాను కదా, ఎప్పుడైనా గొంగళి పురుగులు కానీ అలాంటి పురుగు కానీ కనిపిస్తుంది.
ఈ చెట్టుకు తక్కువ ఉన్నాయిలే కానీ అసలు గుత్తులు గుత్తులే కాయలు మాత్రం.
మొన్న ఇక్కడ వస్తే ఇక్కడ కూడా వచ్చింది. వీటికి కూడా చీడ చేతితోటి తీసేసే వేప నూనె కూడా కొట్టా.
చూడండి అసలు ఎంత మంచి కాపు వచ్చిందో. అసలు కింద నుంచి స్టార్ట్ అయ్యి మొక్కలు బాగా పెరుగుతాయి. గోరుచిక్కుడు మొక్కలు పై వరకు కూడా గెలలు కాసినట్టే కాస్తాయి ఎక్కడికక్కడే. కాకపోతే ఇవి కొయ్యటం మాత్రం కొంచెం కష్టమే అని చెప్పాలి. జాగ్రత్తగా కొయ్యాలి, లేకపోతే పిందెలు కూడా తెగిపోతాయి. ఇంక ఇక్కడ చూడండి, ఒక పక్కంతా కూడా ఇలా గోరుచిక్కుళ్ళే పెట్టాను 10 లీటర్ల బకెట్లలో. ఇంకా బోల్డ్ అన్ని కాయలు కాసాయి. చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది.
బీన్స్ ఒక కాయ పడ్డ చూసివా?
ఇంకా ఉన్న విత్తనాలు పెడితే 4 పాదుల్లో మంచిగా వస్తాయి.
పెడదాం మరి.
ఇంట్లో చెట్లు సరే, నేను ఈ కోసుకుంటా, నువ్వు అది వేప నూనె కలిపి ఇటు స్ప్రే చేసే ముందు బీన్స్కి.
సరే.
ఇక్కడ ఈ 2 చెట్లకి ఈ కాయలు, 2 చెట్లు ఇంకా మొత్తం కోసాక చూపిస్తా. ఇన్ని కాయలు కొత్త ఈ టైం బట్టి
కొయ్యటమే ఇబ్బంది గోరుచిక్కుడు.
పొలాలు ఎట్ట కొత్తారు అమ్మేవాళ్ళు,
వాళ్ళకి దూసి పారేస్తారు, టక టక కోసుకొని వస్తారు.
దూసిపోతే మరి తోట అదంతా పోద్దిగా. మరి నెక్స్ట్ క్రాప్ ఎట్లా వస్తుంది? అటు బాగా వచ్చినాయి కదా, తీసిరాటు
తీసా.
చూసారా, 4 చెట్లకే ఎన్ని కాయలు ఉన్నాయో అక్కడ. ఇంక ఇటు ఈ లైన్ మొత్తం ఉన్నాయి, ఇవన్నీ కొయ్యాలి. అసలు చూడండి ఒక్కొక్క కాయ ఎంత అయిందో. ఇదిగో పురుగు
వచ్చిందిలే, అదే సీడపురుగు బాగా వచ్చింది.
మా వారు నేను ఇద్దరం కలిసి కోసేస్తాం.
నువ్వే బాగా వస్తావు అనుకున్నా. దారం కట్టిగా
వంగిపోతుంది. లేకపోతే పెన్సిల్ దండ అంట మౌని వాళ్ళ అత్తయ్య ఇంటి దగ్గర అయితే భలే ఉన్నాయి కాయలు. అవి అంట్లు మొన్న ఈ మధ్య తీసి పారేశారంట. ఈసారి అంటే మొన్న అట్ట ఆకులు కూడా కోసేత్తట.
మా వారు కాసేపు కోసి ఇంకా నేను కొయ్యలేనులే నువ్వు కోసుకో అన్నారు. ఇంకా నేను కాయలు కోస్తుంటే మా వారేం మొక్కలకు నీళ్ళు ఇస్తున్నారు. ఈ హనుమాన్ చాలీసా మనకు బయట ఎవరో పాడినవి కాదు, భక్తి బృందం వాళ్ళు పాడేవి.
ఎంత కోసినా కనపడతాయి బాగా కాపులు ఉన్నప్పుడు కదా. గోరుచిక్కుడుకాయల పంట మాత్రం చాలా బాగా వచ్చింది. బెండకాయలు కూడా బాగానే కాస్తున్నాయిలేండి. ఇంకా అన్నీ కూడా వీడియో తీయటం లేదు.
ఇదిగోండి చూడండి, బళ్ళెం నిండుగా వచ్చినాయి గోరుచిక్కుడుకాయలు. చాలా తృప్తిగా అనిపించింది గోరుచిక్కుడు పంట చూస్తే.
తోటకూర రేపు కోద్దామా? ఇప్పుడు కోసి
కిందకు ఇక్కడ ఈ చెట్టు కూడా తినేస్తా. ఇదిగోండి
పీకేస్తావా? పీకే.
మందార చెట్లు తడిమేసి
ఏం తోటకూర?
ఇదేదో ఎర్ర తోటకూర
బాగుంది, మొక్క కూడా బాగుంది. ఇది చూపించు.
అదొక రకంగా ఉంది. మరి ఇది తోటకూరే అనుకుంటున్నా, తోటకూర కాదు తెలియదు.
తోటకూరే.
ఇది చూడు తోటకూర. ఊరికే మట్టి వేసామన్నమాట, అది కుండీగా కూడా వాడాలి. ఇది తోటకూర కాదేమో అనుకుంటున్నా.
తోటకూరే, తోటకూరే చిన్న. లేకపోతే తర్వాత కొద్దామా?
ఏంటది?
దాంట్లో తర్వాత కొద్దాం, ఈ పూటకి సరిపోద్దులే. తోటకూర భలే ఇరిగిద్ది కూడా.
ఇది కూడా చెట్టు బాగానే ఉంది.
అయిపోయి తోటకూరకి
ఇది బాగా
అది తీసన్నా వేయి మరి, అవతల బారేద్దాం. ఇగురన్నా పెడితే మంచిగా వస్తుందేమో.
ఎంత తెల్లగా వచ్చింది,
మరి ఇగురు కూడా
తెల్లగా వచ్చిందేంటి?
ఎందువలన మరి?
ఇంకెక్కడా లేవా?
ఇంకా లేవులే, చాలులే. ఆ తోటకూర పప్పులో సరిపోద్ది.
ఇంకా అక్కడ ఒక చిన్న మొక్క ఉంటే అది మా వారు తీశారంట, ఇంకా అదే పీకి చూపిస్తున్నారు. ఇంక ఇక్కడ తోటకూర కట్ చేయటం కూడా అయిపోయింది.
ఏం చేస్తున్నావు? సపోర్ట్ కడుతున్నావా?
లేకపోతే కింద పొంగిపోయి అది కూడా తీసేయాలి.
Very good.
కూరగాయలు, గోరుచిక్కుళ్ళు, బెండకాయలు, గోరుచిక్కుళ్ళు హైయెస్ట్ పంట. దొరికిన 2-3 ఐటమ్స్ అయినా కూడా సరిపడా కన్నా కూడా ఎక్కువే దొరికింది. తోటకూర ఒకటి ఇంట్లోకి సరిపోద్ది.
ఇంక ఇక్కడ మందార పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసిన తర్వాత కొన్ని తీగజాతి పాదులు, బీరపాదులు లాంటివి ఎందుకో ముడతొచ్చి బాగా పాడైపోయాయి. ఇంకా అవన్నీ తీసేసాను. ఇంక బాగా వినిపిస్తుంది కదా హనుమాన్ చాలీసా, ఇంక ఎక్కువగా వద్దులే అని వీడియో కూడా తీయలేదు, ఆపేసాము. ఇంక పనులన్నీ పూర్తయిపోయాయి. అదండి సంగతి. మన గార్డెన్లో దొరికిన కూరగాయలు అయితే చూశారు కదా, గోరుచిక్కుళ్ళు, బెండకాయలు, తోటకూర. ఈ కూరగాయలు హార్వెస్ట్ చేయటము, పనులన్నీ పూర్తయిపోయేసరికి దాదాపు టైం వచ్చేసి 7:30 వరకు అయ్యింది. చూడండి, పూర్తిగా గార్డెన్ మీద టైం కేటాయించినప్పటికీ కూడా ఆ మొక్కలు మనకి ఇంత మంచి పంటనిచ్చాయి. మీరు కూడా కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉంటే మీ ఇంటి వంటకు సరిపడా పంటని మీ ఇంట్లోనే పండించుకొని హెల్తీగా తినండి. ఈరోజు మన కూరగాయల హార్వెస్ట్తో పాటు హనుమాన్ చాలీసా కూడా విని పుణ్యం కూడా సంపాదించుకున్నాం కదా. మరి కిందకు వెళ్తున్నాను, కింద మందార పూలు ఉన్నాయి, అవి కూడా కోస్తాను. ఇంక ఈలోపే మా వీధిలో ఆకుకూరలు, మైకులు కూడా స్టార్ట్ అయిపోయాయి. మరి అవి కూడా వినండి, లాస్ట్లో క్లిప్ ఉంచాను. సరేనండి, మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.